గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశ్వదేవరోగిణం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః. సర్వోత్తమోపాధి ద్వయదోషరహిత పరమ తత్వోపదేశకం శ్రీ గురు కరుణానంద ఉపదర వెంకటరమణాయ సద్గురుభ్యో నమో నమః. ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి సద్గురు, జగద్గురు, నిజగురు, పరిపూర్ణ గురు, అచల గురువు అయినటువంటి అమలానంద వెంకటస్వామి గారి 16వ వార్షికారాధన మహోత్సవానికి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఈరోజు కానీ అంతకుముందే కేంద్ర అచల మహాసభలు అనేటటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని 3 రోజులు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి స్వామి శిష్యులైనటువంటి శిష్యులు, ప్రశిష్యులు అందరూ చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి గారి అధ్యక్షతన జరుగుతున్నది. స్వామి మనకు ఎంతో అంటే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఈ సాంప్రదాయ సిద్ధాంతాన్ని, ఈ సిద్ధాంతం యొక్క గొప్పతనం ఏమిటి, బోధామృత రహస్యం ఏమిటి మొదలైనటువంటి విషయాన్ని మనందరికీ ఇంత సులభంగా అందిస్తున్నటువంటి ఆ సద్గురువుకు ద్వాదశి నమస్కారాలు, ప్రత్యేకంగా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో సభా ఆసీనులైనటువంటి సద్గురువులందరికీ నమస్కరిస్తూ ఆత్మస్వరూపులైనటువంటి మీ అందరికీ ఆ సద్గురు యొక్క కరుణా కటాక్ష వీక్షణములతో సకల ఎప్పుడు సత్యమైనటువంటి నిత్య నిశ్చలమైనటువంటి ఆనందదాయకమైనటువంటి విధానాన్ని పొందాలని తెలియజేస్తూ, మనకు తెలుసు సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని, వాటన్నింటిలో ఉన్నటువంటి చైతన్యం ఒకటైనప్పటికీ మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటిది. కారణం ఏమిటంటే ఇంతకుముందే సద్గురు ఎన్నోసార్లు చెప్పారు, మిగిలినటువంటి జంతువులకు, పశువు పక్షులకు, క్రిమి కీటకాదులకు అన్నిటికీ సంసార విష సుఖ దుఃఖములు ఒకటైనప్పటికీ మోక్షం అనేటటువంటి మార్గము వీటిలో ఉన్నటువంటి జన్మం యొక్క సార్థకత తెలియజేసేటటువంటి, తెలుసుకునేటటువంటి విధానము కేవలం మానవ జన్మకే అది సాధ్యము. అలా మానవ జన్మ ఎత్తినటువంటి వారు ఈ సృష్టిలో ఎంతో మంది ఉన్నప్పటికీ కొందరు జన్మ కారణులై లోకోపహితులై అనేకమైనటువంటి సమాజ హితం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు సత్యం ద్వారా, ధర్మం ద్వారా, అహింస మొదలైనటువంటి లోకోపహితం కోసమని వారు సత్యాన్ని, ధర్మాన్ని, వారి గొప్పతనాన్ని చాటుకున్నటువంటి వారు కొంతమంది అయితే, ఇంకా కొంతమంది లోకానికి సేవ చేసినటువంటి వారు కొంతమంది. వారికి అంటే పేద ప్రజలకు దాన ధర్మాలు చేయవచ్చు, లేదా గోదాన, భూదాన, హిరణ్యదాన ఇలాంటి దానాలు చేసి తన యొక్క అంటే ఈ జన్మకు వచ్చినందుకు సార్థకత పొందాలనేటువంటి పుణ్యం సాధించుకోవాలా, ఇలాంటి కొన్ని పరితపించడం వలన వారు చేసినటువంటి కృషి ఫలితంగా లోకానికి హితం చేసినటువంటి వారు కొంతమంది ఉంటారు. ఇంకో కొంతమంది జ్ఞానము ప్రబోధించి వారిలో ఉన్నటువంటి అజ్ఞాన వృత్తులను అన్నింటినీ రూపుమాపి తనలో ఉన్నటువంటి చైతన్య స్థితి ఎలాంటిది, ఇలా వారి యొక్క స్వస్వరూప స్వలక్షణ విధానాన్ని తెలియజేసేటటువంటి వారు సద్గురువు. అలాంటి సద్గురువులు ఏ కొద్ది మంది ఉంటారు. అలాంటి వారిలో మనకు ఈ పరిసర ప్రాంతాల్లో బాగా మనకు తెలిసినటువంటి అంటే ఈ అమలానంద వెంకటస్వామి రెడ్డి గారిలో అలాంటి కోవకు చెందినటువంటి వారు. ఏమి తాను పొందినటువంటి సత్యమైనటువంటి ఆనందదాయకం అంటే తాను అనుభవించినటువంటి స్థితి లక్షణాన్ని తాను ఇతరులకు పంచి వారిని కూడా ముముక్షుల నుంచి అంటే మోక్షం కలిగించినటువంటి వాళ్ళలో అలాంటి వారు. వారు ఆ రోజుల్లో అంటే మేము కొన్ని గ్రంథాలు స్వామి రాసినటువంటి గ్రంథాలు చదివాము. అంటే మనకు తెలియనటువంటి అంటే మేమేమనుకున్నామంటే ఇప్పుడున్నటువంటి ఇదే బోధ అనేటటువంటి విధంగా అంటే వీళ్ళే శివరామ దీక్షితులు అనేటటువంటి శివరామ దీక్షితులు, భాగవత కృష్ణ దేశికేంద్రులు, ఇవన్నీ కందార్థాలు, కందపద్యాలు, తర్వాత భద్రాద్రి రామశతకము, ఇవన్నీ చదివిన తర్వాత మళ్ళా చదివినాం స్వామి యొక్క గ్రంథాల్ని. చూస్తే స్వామి యొక్క గ్రంథాల్ని అంటే మాకు దగ్గర అయినప్పటికీ ఏదో కేవలము స్వామి భాగవత, భారత, పురాణ ఇతిహాసాలు మాత్రమే తెలియజేసేటటువంటి వారే అనే భావన మాకుండే, నాకుండేది, మిగతా వాళ్ళ కథ కాదు, నాకుండేది. నేను తర్వాత నేను స్వామి రాసినటువంటి తత్వ గ్రంథాలను, తర్వాత అచల గ్రంథాలు అచల తత్వాలను, ఆ వేదాధ్యయనాన్ని పామరులకే పండితులకే కాకుండా పామరులకు కూడా అతి సులభంగా చేర్చగలిగే అందించగలిగే అంత నైపుణ్యము, అంత సహజ స్థితి ఆ సద్గురుకు ఉన్నదంటే మనము ఈ రోజు ఇంతమంది కాదు, ఇంకా అంటే 3 రోజుల నుంచి ఈ విధంగా జరుగుతున్నదంటే మరింత తక్కువేనని చెప్పవచ్చు. ఆ స్వామికి ఆ రోజుల్లో ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని వేల మంది శిష్యులు ఉండేవారు. కానీ ఆ శిష్యులు మామూలు కాలక్రమంలో ఇంకా గతించారు. కాబట్టి ఇంకా ఇది ఇంకా స్వామి ఆ విధంగా తాను చేసినటువంటి ఆ వేద ఫలితం వలన మనకు అలాంటి కోవ నుంచి అలాంటి సంతతి నుంచే మనకు శ్రీ పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి గారు, తర్వాత విమలానంద పూర్ణానంద రెడ్డి గారు ఇలాంటి వారసత్వ సంపదను మనకు అందించి ఈ జ్ఞాన బోధను మనకు ఈ విధంగా అందిస్తున్నారంటే ఆ సద్గురు చేసినటువంటి పరోపకార పుణ్యం ఊరికే పోకుండా అన్నట్టుగా వారిని మనకు వారసత్వంగా అందించినందుకు మరోసారి ఆ సద్గురు పాదపద్మములకు నమస్కరిస్తూ, ఇది మామూలుగా బృహద్వాసిష్ట సిద్ధాంతం అనేటటువంటిది. ఈ సిద్ధాంతం అనేటటువంటిది ఏమిటంటే మానవులకు మామూలుగా సంసార బంధం నుంచి తొలగించుకోవాలా, తప్పించుకోవాలంటే మోక్షాపేక్ష అనేటటువంటిది అవసరం. ఇది మోక్షాపేక్ష అనేటటువంటిది బాహ్య పదార్థంగా మనం చూసినట్లయితే అది కేవలము ఏమిటంటే సంసారం అంటే మోక్షాపేక్ష పొందాలనేటటువంటి, మోక్షం పొందాలనేటటువంటి ఆపేక్ష ఉన్నటువంటి వాళ్ళకు మామూలుగా ఈ సంసార జీవితం పనికిరాదని, అంటే సంసారంలో ఉండకూడదని, ఏకాంతవాసం చేయాలని, సన్యాస దీక్షతలు పూనాలని, బ్రహ్మచర్యాది దీక్షతలు పూనాలని, తరువాత జపతపాదులు చేయాలని, యజ్ఞ యాగాదులు చేయాలని, అడవులకు వెళ్ళి జపతపాలు చేసి అక్కడ ఆశ్రమాలు ఏర్పరిచి తన మోక్షం పొందాలనేటటువంటి ఒక నియమ నిబంధనలు అలాంటి ఉండేది.
ఉన్నది అంటే అదే విశేషం. భోజనం అయిపోయి
కానీ అలాగా సంసార అంటే గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇదంతా సాధ్యపడదు కదా. కాబట్టి ఇదంతా గృహస్థ అంటే రాజయోగాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి వీరికి ఈ మోక్షం లభించేటటువంటి విధానాన్ని అతి సులభ పద్ధతిలో అందించినటువంటి వారిలో మనకు శివరామ దీక్షితులు.
టైం చాలా ఉంది.
అతని ఆయన యొక్క ఆలోచన ఫలితంగానే మనకు ఈ బృహద్వాసిష్టం అనేటటువంటి ఈ సిద్ధాంతం అనేటటువంటిది వ్యాపింది.
సంతోషం అమ్మ, మీరు వచ్చి నిర్మలంగా ఉన్నారు 2 3 రోజులు.
ఆయన శ్రీధర స్వామి దగ్గర పొందినటువంటి ఆ భావాన్ని తాను
మీకు ఇంకా టైం ఉండాలి. భోంచేసారా?
చేసాం.
ధైర్యాన్ని వహించి
క్యారీలు కట్టుకున్నారా?
కట్టుకున్నాం.
తర్వాత తాను ముందు ఉన్నటువంటి ఈ వేదాధ్యయనము
మీకు ఇంకా సమయం ఉంది.
అంటే 1 గంట దాటింది కదా స్వామి, 3 గంటలకు అంటాను.
ఆ సిద్ధాంతాలన్నింటినీ పూర్వపక్షం చేసి ధైర్యశాలి అయి ఒక అచల పీఠాన్ని ఏర్పరిచి హైదరాబాద్ నగర ప్రాంతంలో అక్కడ నారాయణ సంస్థాన నారాయణపురంలో ఒక
లేదు, 3:30, 3:20. మీరు 3:20కి నేను ఫోన్ చేస్తా, ఆటోలు వస్తాయి. పట్టుకెళ్ళి మళ్ళీ భోజనం ఉండదు, సైకిల్ పట్టుకెళ్తారు.
ఉంటాం స్వామి.
ఈ అచల సిద్ధాంతాన్ని మన
మళ్ళీ ఇంటికి ఫోన్ చేయండి.
సరే.
బ్రహ్మస్వామి ఇక్కడ అచల సిద్ధాంతం ఇక్కడ ఈ ఆశ్రమాన్ని ఏర్పరిచినట్లుగా ఆ సద్గురు అక్కడ సిద్ధాంత ఆశ్రమాన్ని ఏర్పరిచి బాగా లక్షణయుతులైనటువంటి కొద్ది మందికి ఆ బోధను అందించారు. వాళ్ళలో మనకు తెలిసినటువంటి వాళ్ళు కంబాలూరి అప్ప బ్రహ్మ అనేటటువంటి ఆ సద్గురు కరుణతో మనకి ఈ విధంగా వారసత్వంగా ఇదంతా అందించింది. కాబట్టి అలాగా లక్షణయుతంగా మనము బోధను
నేను ఆయన మీద మాట్లాడిస్తాను, బాగా గోరినా అంటాము ఒక సభ ఉంటాను, అప్పుడు మీరు మాట్లాడదు 10 నిమిషాలు.
స్వామి పొంది ఈ విధంగా మనకు అందిస్తున్నాడు అన్నమాట. కాబట్టి ఇది కేవలము
నువ్వు నీ టైం నీకు వెంటనే రెండు మాటలు మాట్లాడు, ఆ స్వామి అయిపోతుంది సోదరు. చెప్పండి.
ఇది ఏమిటంటే మామూలుగా వేదాంత సారము. వేదాంత సారము అంటే ఏమిటి అంటే వేదాంతముల చేత ఉపనిషత్తుల ద్వారా శరీరాన్ని మనకు సద్గురు ఇంతకు ముందు చెప్పారు. శరీరం అంటే ఏమి, తర్వాత ప్రణవం అంటే ఏమి, తర్వాత ఇంకా పంచకోశాలు, వీటన్నింటి గురించి మనకి ఎన్నోసార్లు తెలియజేశారు. వీటన్నింటి యొక్క సారం చేత సారవంతమైనటువంటి పరమాత్మము నీవు అని తెలియజెప్పేటటువంటిది వేదాంతం. ఆ వేదాంతము సచ్చిదానందము పొందినటువంటి వాళ్ళు ఇలాంటి మహానుభావులు. సచ్చిదానందం అంటే సత్తు చిత్తు ఆనందము. ఇంతకుముందు మనకు చెప్పినటువంటి సత్తు చిత్తు ఆనందం అనేటటువంటిది సచ్చిదానందము అనేది. సత్తు అనేటటువంటిది ఏమి? ఈ పరమాత్మ అనేటటువంటిది సత్తు రూపంలోను, తర్వాత చిత్ రూపంలో. అంటే ఆ సత్తు అంటే ఎప్పటికీ ఒకే విధంగా ఉన్నటువంటి, అంటే మన స్థితి చైతన్యం అనేటటువంటిది ఒకే విధంగా ఉంటుంది. చిత్తు అనేటటువంటిది మార్పులు చెందుతూ ఉంటుంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు వాటి అనుభవాలను తెలుసుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు మాట్లాడతావు.
ఇంకా ఆనందం అనేటటువంటిది మనమంతా ఇక్కడంతా ఆనందం కోసమనే ఏ విధంగా పరితపిస్తున్నామో ఆ విధంగా ఈ ఎరుకకు ఆనందము అనేటటువంటిది దాని ముఖ్య లక్షణం. ఈ విధంగా సత్తు చిత్తు అనేటటువంటిది నేనే అని ఎప్పుడు తెలుసుకుంటుందో అప్పుడు ఆనందం అనేటటువంటిది పొందుతుంది. ఈ ఆనందం కోసమని మనం ఇలాగా ఇవన్నీ చేస్తున్నాం. సద్గురు కరుణ చేత ఇవన్నీ మనకి ఇంతటి జ్ఞానం ఎప్పుడు వస్తుంది అనేటటువంటిది బోధలో దృఢీకరణ అనేటటువంటిది మనకు ఉంది. సద్గురు చెప్పాడు ద్వాదశి షోడశి మంత్రాలని. ఇప్పుడు ఏం బోధ దృఢీకరణంలో మనకు భాగవత కృష్ణ దేశికేంద్రులు ఈ విధంగా చెప్తారు. ఏం చెప్తారు? రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుక ఎలుతులెస్సగనిది దృఢమౌదాకము నీవి మంత్రము జపింపుచుండు జపింపుచుండు మాని జీవంతా లేనిది లేని లేనిది లేదు మరువాయి ఉంటాం లేనిది లేదని పుని నిశ్చయమైతే తానుందును కాకన్నా దానెట్లెరిగెదావీవు మానీతి వంత. ఏంటి సద్గురువు దగ్గర మనము ఆయన ద్వాదశి మంత్రం, ద్వాదశి షోడశి మంత్రాలు చెప్తాడు. ఏమి ద్వాదశి మంత్రం ఏంటంటే ఈ ఏంటంట ఈ ఉక్త బట్ట బయలు ఏమీ లేదు. ఏంటి అయం వ్యర్థం బాహ్య కోపీన భవతి అంటే రానిది పోనిది బయలు, అదే ద్వాదశి మంత్రము. లేనిది ఈ ఎరుక, నిర్మూలమే తతజ్ఞాన శరీరం నాస్తి కేవలం, నిర్మూలమే తతజ్ఞాన నాస్తి కేవలం, నిర్మూలమే తతజ్ఞాన శరీరం నాస్తి కేవలం. ఇది ఎరుక, ఎరుక ఇది ఎప్పటికైనా ఇది వెళ్ళిపోతుంది. ఈ మంత్రము నీకు దృఢమయ్యేంత వరకు జపించుతుండు అది అనుకుంటూ ఉండాలన్నమాట. ఉదయం లేచినప్పుడు మామూలు మనం నిద్ర వచ్చే వరకు చచ్చే వరకు అని ఎన్నోసార్లు మన సద్గురువు అవి చెప్పినటువంటి మాటలు. కాబట్టి ఈ విధంగా రానిది పోనిది బయలు, లేనిది ఈ ఎరుక ఎంతు నెత్తనిది దృఢమవుగాకను. దృఢం అంటే మనకు అది నమ్మకం కలిగేంత వరకు. నమ్మకము అంటే మనం నిర్ణయానికి వచ్చేస్తున్నాము. వాచార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము, నిర్ణయార్థము. నిర్ణయమయ్యేంత వరకు ఇవన్నీ మనం చేయాల్సిందే. నిర్ణయం వచ్చినప్పుడు నీకు వీటితో సేవలతో కానీ ఇవన్నీ ఏమి ఉండదు. కాబట్టి ఈ వాక్యాలను గురుముఖంతో మనము బాగా విచారించి మనము దృఢమైనటువంటి ఇదంతా మాయ, ఇదంతా మాయ అనేటటువంటిది కేవలం వాచ్యార్థం ప్రకారమే కాకుండా నిజమైనటువంటి నిజంగా అనేటటువంటి మాటకు మనం చేరుకోవాలని అలాంటి సేవ చేసి సద్గురువు దగ్గర అలాంటి సేవ చేసి మనము ఈ వాక్యాలను దృఢం, గురు పాదాలను పదే పదే పానం చేయండి, సేవ చేయండి అని మనకు సద్గురు ఎన్నో మాటలు మనకు తెలియజేస్తూ ఉంటారు. ఆ గురు పదాలని మనము పానం చేసి అలాంటి ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదు, ఈ బట్ట బయలులో ఈ ఎరుక అనేటటువంటిది లేదు అనేటటువంటి నిజమైనటువంటి తత్వానికి చేరుకోవాలని ఇంకా ఎంతో మంది ఉన్నారు. స్వామి మధ్య మధ్యలో ఉండు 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 స్వామి అని అనేటటువంటి విధంగా మనకు సఖ్య చేస్తూ ఉన్నారు, సఖ్య చేస్తున్నారు. ఆ విధంగా ఉన్నప్పుడు మనము ఇంకా అందరినీ బాధించడము అంటే దీంట్లో ఏంటంటే బాధించడము బాధించకపోవడం అనేది కాదు, వాస్తవంగా తాను పొందేటటువంటి స్థితి ఇతరులు చెప్తుంటే విన్నా కూడా అది మహోన్నతమైనటువంటి ఆనందాన్ని, ఆ ఆనందానికి అవతల ఉండము.
ఇది సత్యము. అది ఏం నేనే చెప్పాలా? నేను చెప్పినా అదే వాక్యమే, సద్గురు వాక్యమే. సద్గురువులు అందించినటువంటి వాటిని మనం లక్షణయుతమై వినేటటువంటి శక్తి మనకు ఆ సద్గురు కల్పిస్తే అంతకంటే మిన్నైనటువంటిది మరొకటి లేదు. కాబట్టి మనము ఆ భావానికి చేరుకొని ఈ భావము అభావమై పరులు నేను అనేటటువంటి ఈ నిందలు లేకుండా నిజమైనటువంటి ఫలాన్ని మనం అందరము ఆ సద్గురు కరుణతో పొందాలని అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సద్గురు పాదపద్మములకు నమస్కరిస్తూ జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.